హలో అందరికీ నమస్తే. నేను ఇవాళ ఒక మంచి పచ్చడి చేస్తున్నానండి. అన్న ఆధారం అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం పోపు వేయించుకున్నాను చూడండి. ఎండుమిరపకాయలు, అలాగే మినపప్పు, మెంతులు, ఆవాలు, ఇంగువ ఇవన్నీ వేయించుకుని ఇంగువ పైన వేసుకున్నాను. ఇంగువ మళ్ళీ మాడిపోతుందని ఇలా పైన వేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇదిగోండి, ఇది గోంగూర. కొద్దిగానే ఆయిల్లో కొంచెం గోంగూర, అలాగే మెంతికూర కొద్దిగా ఉంది, గోంగూర కొంచెం ఉంది, ఆ రెండు కలిపి పచ్చడి చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్లో ఈ గోంగూర మెంతికూర శుభ్రంగా కలి కడిగేసుకుని మూకుడులో వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందని. అలాగే కొంచెం చింతపండు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు మగ్గిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత పచ్చడి చేసి చూపిస్తా. ఇదిగోండి పసుపు ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఈ మాత్రం ఉప్పు వేయాలి, ఎందుకంటే చింతపండు వేసాము, అలాగే గోంగూర కూడా కదా, మనం మంచిగా కారం కారంగా చేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా వేసాను, అందుకని ఈ మాత్రం వేసుకుని వేయించుకోవాలి. బాగా మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈలోపు మనం ఇది మూత పెట్టేద్దాం, ఆవిరికి మగ్గుతుంది.
ఇదిగోండి, ఇప్పుడు మనం పోపు అయితే వేయించుకున్నాం కదా, అవి ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఒక తిప్పు తిప్పేయాలన్నమాట ఫస్ట్. అంటే ఎండుమిరపకాయలు కూడా నలుగుతాయి. నలిగిన తర్వాత ఇదిగోండి మనమైతే గోంగూరను మెంతికూర వేయించుకున్నాం కదా, వేయించుకున్నది పక్కన పెట్టుకున్నాను. చల్లారిపోయింది అనమాట బాగాను. ఈ పోపు ఒకసారి మిక్సీ అయిన తర్వాత ఈ గోంగూర మిశ్రమం కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి మెత్తగా వేసుకున్నాను. అదేమో నలగట్లేదు చిన్న జార్లోను, కొంచెం అటు తిప్పి ఇటు తిప్పి పల్స్ మోడ్లు పెట్టుకుని మొత్తానికి నలిగించాను. పచ్చిమిరపకాయలు అయితే విడిగా తీసుకున్నానండి, కొన్ని అయితే వేసుకున్నాను, ఇంకో కొన్ని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది పప్పుల్లో వాటిల్లో కొరుక్కుంటే బాగుంటుందన్నమాట. ఉప్పు పులుపు కారం అన్నీ పట్టుంది కాబట్టి కమ్మటి పప్పులు చేసుకున్నప్పుడు ఆ మిరపకాయలు కొరుక్కు తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే కొంచెం టేస్ట్ చూస్తున్నాను అనమాట. ఆ వాసనకి అసలు టెంప్ట్ అయిపోతున్నాను అనమాట. అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది, చాలా చాలా బాగా కుదిరిందనమాట. అలా కొద్ది కొద్దిగా చేస్తున్నప్పుడు అసలు అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. అట్లా చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఒక అదే బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొద్ది కొద్దిగా మిగిలిపోతే వేస్ట్ చేయకుండా ఇట్లా మనం చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఒక పూటలో ఫినిష్ చేసేసేయచ్చు అనమాట. ఫ్రెష్ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. నాకైతే భలే భలే నచ్చేసింది అనమాట, అదిరిపోయింది. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఉడికి ఉన్నాయి కదా, అది కూడా పైన దాంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మా వారికి టేస్ట్ చూపిస్తాను. నా మనవరాలు కూడా నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని గొడవ చేస్తుంది.
టేస్ట్ చూస్తారా?
కొద్దిగా టేస్ట్ చూసి టేస్ట్ చూసి చెప్పండి.
నేను నాకు నాకు ఒకటి పెట్టు.
సూపర్, చాలా బాగుంది.
అన్నీ సరిపోయా? పర్ఫెక్ట్గా.
అన్నీ అది సరిపోయాయి, చాలా చాలా బాగుంది.
నాకు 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 బుంబా బుంబా.
ఓకే. బుంబా బుంబా, నా మనవరాలు బుంబా బుంబా అంటుంది, దానికి కూడా తెలిసిపోయింది చాలా బాగుందంట. అన్నీ సరిపోయండి, చక్కగా బాగుంది. ఎంత బాగుందోను.
ఎంత
కొద్ది కొద్దిగా ఇలా మిగిలిపోతే అలా చేసుకోండి చక్కగాను. మెంతి కూర అలాగే గోంగూర.
నాకు నాకు పెట్టవా? నాకు పెట్టవా?
పడతావు నాన్న, పడతావు నాన్న, అటు వెళ్ళు, ఒక్క నిమిషం నేను వచ్చేస్తాను.
నాకు చేసిస్తా.
నీకు టేస్ట్ చూపించిన బుంబా బుంబా అంటావా? కారం ఉంటుంది నాన్న, నీకు వేరే చేసిస్తానే, ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. బాయ్.
వేరే.